రాష్ట్రాల అన్ని రాష్ట్రాల రాజధానిలో వెంకటేశ్వర స్వామి ఆలయాల నిర్మాణం, సీఎం చంద్రబాబు కీలక ప్రకటన. ప్రతిరోజు ఎంతోమంది భక్తులు తిరుమలకు వస్తున్నారని, అన్నదానానికి చాలామంది వితరణ ఇస్తున్నారని సీఎం చంద్రబాబు అన్నారు. మనవడు నారా దేవాంశ్ పుట్టిన జన్మదినాన్ని పురస్కరించుకున్న కుటుంబ సభ్యులతో ఆయన తిరుమల అయితే వెళ్ళారు కదా. అనంతరం అనంతరం మీడియాతో మాట్లాడారన్నమాట. భక్తులకు ప్రసాదాలు కూడా వడ్డించడం అయితే జరిగింది. అయితే మొత్తంగా చూసుకుంటే రాష్ట్ర పునర్నిర్మాణాన్ని ఇక్కడి నుంచే మొదలు పెట్టామని చెప్పారు. రాష్ట్రంలో ప్రతి రాష్ట్రంలో కూడా, దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల రాజధానిలో కూడా వెంకటేశ్వర స్వామి ఆలయాలు కట్టాలని నిర్ణయం తీసుకున్నామని చెప్పారు. ప్రతి రాష్ట్రం కూడా వారి స్థలం ఇచ్చినట్లయితే వారి రాజధానిలో వెంకటేశ్వర స్వామి ఆలయాలు అయితే కడతామని చెప్పేసి ఈయనైతే తెలియజేయడం అయితే జరిగిందనమాట. దేశవ్యాప్తంగా ఉన్న ఇరవై ఎనిమిది రాష్ట్రాలకు సంబంధించి ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ఆలయాలు అయితే రాబోతున్నాయి తిరుమల తరహాలు అని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే మీకు మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటాను నేను ప్రతి అప్డేటును.